Hi viewers, welcome to Healthy Kitchen. ఈరోజు మనం payasam ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా కావాల్సిన పదార్థాలను చూసుకుందాం. దానికోసం మనం బియ్యం, కందిపప్పు విడివిడిగా కొంచెం ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. బియ్యం ఏది తీసుకున్నా పర్వాలేదు, కానీ ఈరోజు మనం తీసుకుంది బ్రౌన్ రైస్ అనమాట. ఎందుకంటే పాలిష్ రైస్ కన్నా బ్రౌన్ రైస్ తినడం అనేది మంచిదని ఇప్పుడు డాక్టర్స్ చెప్తున్నారు కదా. బ్రౌన్ రైస్తో మనం payasam చేసుకున్నట్లయితే బ్రౌన్ రైస్ డైరెక్ట్గా తినలేము అనుకున్న వాళ్ళకి ఈ payasam చేసుకున్నప్పుడు దానిలో ఉండేటువంటి పోషకాలు కూడా బాగా అందుతూ ఉంటాయి. కందిపప్పు కొంచెం దాన్ని కూడా వేరుగా 10 నిమిషాల పాటు ముందు నానబెట్టుకొని ఇప్పుడు బియ్యం కందిపప్పు కలిపి ఉంచుకున్నాం. దాంతోపాటు బెల్లం, యాలకుల పొడి, జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు, కొబ్బరి, దీంతోపాటుగా మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన పాలను కూడా మనం తీసుకుంటాం. యాలకుల పొడిని మనం బెల్లంలోనే ముందు కలిపి ఉంచుకుంటే మంచిదనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం కలిపి అందులోనే వేస్తాం కదా, కాబట్టి యాలకుల పొడిని బెల్లంలోనే వేసుకోవచ్చు. ఇప్పుడు పాలను మనం తీసుకుందాం. పాలు మనం ఒకవేళ ఎక్కువగా కనుక తీసుకోకపోతే కనుక కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఉత్తి మిల్క్తోనైనా కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ తక్కువ క్వాంటిటీలో అయినప్పటికీ కూడా మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకుంది హాఫ్ లీటర్ పాలు అనమాట. హాఫ్ లీటర్ పాలు ఇందులో వేసుకున్నాం. స్టవ్ ఆన్ చేసి పాలు మరుగుతున్నాయి కదా, మనం ఇందాక స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నప్పుడు పాలు ఉన్నాయి కదా, మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టినటువంటి బియ్యాన్ని పప్పుని కూడా పాలలో వేసుకోవాలి. పాలు మరుగుతున్నప్పుడు మనం ఈ పప్పుని బియ్యాన్ని కూడా పాలలో వేసుకొని కలుపుకోవాలి. పాలలో బియ్యం వేసుకున్నాం కదా, ఒకసారి మనం గరిటెతో వాటిని కలుపుకొని తర్వాత అందులో మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి కొబ్బరి ముక్కలు, ఈ కోకోనట్ పీసెస్ని కూడా మనం అందులో వేసుకోవాలి. సన్నని మంట మీద మనం వీటన్నిటిని కూడా ఉడకనివ్వాలి. పాలు పొంగిపోకుండా చూసుకుంటూ ఉండాలి, అడుగంటకుండా చూసుకుంటూ ఉండాలి, ఉడుకుతున్నప్పుడు చూసుకుంటూ ఉండాలి ఉడకడం కూడా. కొబ్బరి ముక్కలను కూడా అందులో వేసుకొని కలుపుకొని సిమ్లో ఉంచి మనం దాన్ని బాగా ఉడకనివ్వాలి. మనం రైస్ ఉడికిందో లేదో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలని చెప్పాం కదా. మనం చూసుకున్నట్లయితే రైస్ ఇలా మొత్తంగా ఉడికి ఉంటుందన్నమాట. రైస్ మనం చేతితో టచ్ చేసినప్పుడు మెత్తగా ఉంటుంది. ఇది ముడి బియ్యం కాబట్టి ఇవి కొంచెం త్వరగా విచ్చుకున్నట్టుగా మామూలు బియ్యంలా కాకుండా కొంచెం వేరుగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఉడికిన తర్వాత మనం ఇందులోకి బెల్లాన్ని, యాలకుల పొడి కలిపి ఉంచుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి.
యాలకుల పొడి బెల్లం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు ఈ ఉడికిన బియ్యంలోకి వేసుకోవాలన్నమాట. బియ్యం ఉడికేటప్పటికి పాలు కొంచెం కొంచెంగా లెవెల్ తగ్గుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఇందులోకి బెల్లం కూడా యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు మరలా ఉడకనివ్వాలి. బెల్లం వేసుకున్నాం కదా, బెల్లం వేసుకున్న తర్వాత దాని పాలు మొత్తం బెల్లం అంతా కరిగేంత వరకు ఉంటే ఇలా తయారవుతుంది అనమాట payasam. పాలు కూడా మొత్తం అన్ని మిక్స్ అయిపోయి మనకి payasam ఇంకా రెడీ అయిపోతుంది. బెల్లం మొత్తం ఎగిరిపోయి ఉడికిపోయింది కదా, మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మనం స్వీట్ని సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. తర్వాత మనం ముందుగా కాజు, ఆల్మండ్స్, రైజిన్స్ ఫ్రై చేసి పెట్టుకోవాలన్నమాట. నేతిలో కొంచెం నెయ్యి వేసుకొని బాండీలో మనం దాన్ని ఫ్రై చేసుకొని వాటిని ఇలా పైన గార్నిష్గా పెట్టుకోవచ్చు, లేదా మొత్తం అంతా కూడా కలుపుకోవచ్చు. చూసారు కదా, చాలా ఈజీ వేలో మనం పాయసాన్ని తయారు చేసుకోవచ్చు. ముడి బియ్యంతో తయారు చేయడం వల్ల ఏంటంటే హెల్తీగానే ఉంటుంది. ముడి బియ్యం డైరెక్ట్గా తినలేని వాళ్ళు ఇలా payasam వండుకొని తినడం వల్ల ఈజీగా తినగలుగుతారనమాట. Okay, thank you for watching this video and please subscribe.